Hello friends, welcome back to our channel Baby Honey World. ఈరోజు వీడియో వచ్చేసి ఈ రక్షాబంధన్ వస్తుంది కదా, ఏం స్వీట్ చేయాలో అర్థం కావట్లేదా? అయితే ఇలా ఒక్కసారి ఇంట్లోనే Bread kova ట్రై చేయండి. చాలా ఈజీ అండి చేసుకోవడం కూడా, 20 మినిట్స్లో చేసేయచ్చు. ఎప్పుడు ఒకేలాగా బయట నుండి తీసుకెళ్లకుండా ఈసారి ఇలా తీసుకెళ్ళండి, చాలా ఇష్టపడతారు. మన వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. లైక్ చేయండి, ఆలస్యం ఎందుకు పదండి.
Bread అయితే తీసుకోవాలి. నేనైతే ఇక్కడ సిక్స్ పీసెస్ దాకా Bread తీసుకుంటున్నాను. ఈ బ్రెడ్ని సైడ్లకు ఉంటుంది కదా బ్రౌన్ పార్ట్ అనేది మొత్తం కట్ చేసుకోవాలి. మనకైతే వైట్ పార్ట్ అనేది యూజ్ అవుతుంది, బ్రౌన్ పార్ట్ పక్కకు తీసేయాలి. మీరు ఆ బ్రౌన్ పార్ట్ వేస్ట్ అవుతుందని అస్సలే అనుకోకండి. దాంతో మనం షుగర్ సిరప్ అనేది కాస్త ఎక్కువే చేసుకున్నామంటే దాంతో డబుల్ కా మిఠాయి అయినా చేసేసుకోవచ్చు. ఇలా మనం 4 పీసెస్ కట్ చేసుకోవాలి ఒక Bread సైజ్లో. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగానైతే 4 పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. ఆ సైడ్లో అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి బ్రౌన్ పార్ట్. ఇప్పుడు వీటన్నిటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. మనం ఫస్ట్ అయితే మధ్యలో మనం స్టఫ్ చేస్తాం కదా, అదైతే కోవా ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, నేనైతే వెడల్పాటి నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నాను. ఇందులో లీటర్ పాల దాకా తీసుకుంటున్నాను. నేనైతే Bread అనేది ఒక 20 పీసెస్ అయితే స్వీట్ చేశాను. ఇలా పాలు అనేవి కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత ఇందులో హాఫ్ కప్పు దాకా మిల్క్ పౌడర్ అనేది వేసుకోవాలి. మనమైతే ఈ కోవాలో స్వీట్ అనేది అస్సలు వాడము. ఇందులో మిల్క్ పౌడర్లో కాస్త షుగర్ ఉంటుంది కాబట్టి నేను షుగర్ అనేది యాడ్ చేయలేదు. మీకు కాస్త స్వీట్ కావాలి అని అనుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనం మొత్తం కలుపుతూనే ఉండాలి. ఇందులో 1 టీ స్పూన్ దాకా నెయ్యి అనేది యాడ్ చేయాలి. ఇలా నెయ్యి వేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. మీకు నెయ్యి నచ్చుద్ది అని అనుకుంటే కాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు. పాలు అనేవి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలండి ఈ కోవాకి. చూడండి, ఇలా కాస్త మరిగిన కొద్దీ మనకైతే చిక్కగా అవుతుంది. మనకైతే ఇది కావడానికి ఒక 15 మినిట్స్ పాటు టైం తీసుకుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టైనా చేసుకోవచ్చు, కానీ ఊరికే కలుపుతూనే ఉండాలి. ఇందులో మరి టేబుల్ స్పూన్ దాకా గీ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం చిక్కగా అవుతుంది చూడండి, ఈ విధంగా రావాలి. ఇంకాస్త కొద్దిగా చిక్కగా అయ్యేంత వరకు బాగా ఇలా స్టవ్ పైన పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా మనం చల్లారిన తర్వాత కొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి నేను ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. కొద్దిగా పలచగా ఉన్నప్పుడే దీన్ని అయితే ఒక వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేస్తున్నాను. ఇది మన వీడియోలో చాలా స్వీట్ ఐటమ్స్ చాలా వెరైటీ వెరైటీ ఉన్నాయి. ఒక్కసారి వెళ్ళి మన ఛానల్ని చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరైతే నాకు సపోర్ట్ ఇవ్వండి. ఇలా ఇప్పుడు ఇది పక్కకు తీసుకున్న తర్వాత వెడల్పాటి ప్యాన్లో డీప్ ఫ్రైకి మనం ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ Bread అనేది చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగానైతే బ్రెడ్ని వేసుకోవాలి.
ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ ఉండకూడదు, మామూలుగా హీట్ ఉంటే సరిపోతుంది. మనకి Bread అనేది క్రిస్పీగా రావాలండి, మెత్తగా ఉండకూడదు. మనం క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి వీటిని మొత్తం. ఇవి అనేది కలర్ మంచిగా కలర్ బాగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా కలర్ అనేది చేంజ్ కావాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని అన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మీరు ఇదే విధంగా మిగతా అన్నీ కూడా బ్రెడ్లను ఇలా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. చూడండి, ఈ విధంగానైతే అన్ని ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర సైడ్లో కట్ చేసుకున్నాం కదా బ్రౌన్ పార్ట్, అది కూడా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ చేసుకుందాము. నేనైతే హాఫ్ కప్ షుగర్ తీసుకుంటున్నాను. Sweet అయితే సరిపోతుందని హాఫ్ కప్ తీసుకుంటున్నాను. మీకు కాస్త షుగర్ ఎక్కువ తినేవారైతే షుగర్ అనేది ఎక్కువ వేసుకోండి, ఒక 2 టేబుల్ స్పూన్ దాకా. ఇందులోనే 4 కప్స్ దాకా వాటర్ తీసుకోండి. షుగర్ కన్నా 2 రేట్లు ఎక్కువ ఉండాలండి, 2 రేట్లు ఎక్కువ ఉండాలి వాటర్ అనేది. ఇలా మనమైతే బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనకైతే కొంచెం షుగర్ సిరప్ అనేది ఇక్కడ చూడండి ఈ విధంగా నేను చూపిస్తున్నాను. ఈ విధంగా చేతికి అతుక్కొని ఇట్లా కొద్దిగా లైట్ తీగలా వస్తే సరిపోతుంది. షుగర్ సిరప్ అనేది రెడీ అయినట్లే. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని అయితే కొద్దిగా చల్లారనివ్వండి. చూడండి, ఈ విధంగా చల్లారాలి. ఇలా చల్లారిన తర్వాత Bread స్లైసెస్ అన్నీ ఇందులో వేసుకొని ఎక్కువసేపు ఉంచని అవసరం లేదండి. ఇలా ఉంచుకొని ఈ రెండు వైపులా టర్న్ చేసుకొని Bread అనేది షుగర్ సిరప్ కొంచెం పీల్చుకునే దానికి ఉంచుకుంటే సరిపోతుంది. షుగర్ సిరప్ అబ్జర్వ్ చేసిన తర్వాత మనం వెంటనే తీసేయాలండి. ఎక్కువసేపు ఉంచామంటే మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా మొత్తం వేసేసుకొని తీసేసుకోవాలి. ఇది పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మనం దీన్ని అయితే ఒక 3-4 డేస్ దాకా నిల్వ చేసుకోవచ్చు. కానీ ఇదైతే మనం అంతసేపు దాకా ఉంచంలే అండి, తినేస్తాము. అంత టేస్టీగా అనిపిస్తుంది. క్రిస్పీగా లోపల కోవా, పైన సిరప్, షుగర్ సిరప్ చాలా టేస్టీగా ఉంటుంది. అదే విధంగా మిగతావన్నీ వేసేసుకొని షుగర్ సిరప్ అనేది బ్రెడ్కి అబ్జర్వ్ చేసిన తర్వాత తీసేసుకోవాలి. కాస్త షుగర్ సిరప్ అనేది ఎక్కువే చేసుకోవాలి. మనం Bread సైడ్లో కట్ చేసుకున్నాం కదా, అందులో వేసేసుకొని డబల్ కా మీఠా రెడీ అయినట్లే. ఇప్పుడు చూడండి, మధ్యలోనైతే ఇలా కోవా అనేది పెట్టుకోవాలి, స్టఫ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగానైతే Bread అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని పైన ఇంకో Bread స్లైస్ పెట్టుకున్నామంటే Bread kova రెడీ అండి. చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను మీకోసం. ఇక్కడ Bread అనేది మనం ఇలా మధ్యలో కోవా అనేది పెట్టుకోవాలి ఈ విధంగా నీట్గా. కాస్త ఎక్కువ పెట్టుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పైన Bread చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడైతే రక్షాబంధన్ వస్తుంది కదా, మీరైతే కంపల్సరీ ట్రై చేయండి. మీ బ్రదర్స్ని అయితే ఫిదా చేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకరోజు ముందు చేసి పెట్టుకున్నారంటే 3 డేస్ దాకా స్టోర్ ఉంటాయి. ఎవరైనా నచ్చిన బంధువులు తిన్నారంటే చాలా బాగుంది, మీరు చేశారంటే ఎవ్వరు నమ్మరండి. ఇది Sweet హౌస్లో కూడా దొరకదు. ఇది మనం చేయడం చాలా ఈజీ అండి. ఇప్పుడున్న జనరేషన్లో బయటకు వెళ్ళి తినే Sweet తీసుకోవాలనే దానికన్నా ఇంట్లోనే చేసుకోవడం బెటర్ అని నా ఉద్దేశము.
ఒక్కసారి అయితే కంపల్సరీ ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. Thank you for watching. Bye bye. మరో వీడియోతో కలుద్దాం.